క్రిష్ దగ్గర నుంచి అయితే గన్ అయితే సంజయ్ తీసుకొనేమో నేను పేలుస్తానని చేస్తానని చెప్పేసి అయితే అది రియల్ గన్, అందులో బుల్లెట్స్ ఉన్నాయని చెప్పినా సరే వినకుండా సంజయ్ అయితే తీసుకొని పేల్చుతాడనమాట. అనుకోకుండా అది బుల్లెట్ అని పేలి పైకి పేలి కింద పడిపోతుంది అనమాట గన్ అయితే. చేతకానప్పుడు ఎందుకు తీసుకోవాలి అని చెప్పేసి అయితే అక్కడికి వస్తున్న సత్య అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఛాలెంజ్ చేద్దామా, నేను రెడీగా ఉన్నానని చెప్పేసి అయితే సంజయ్ అంటున్నాడు క్రిష్తో అయితే. 6 బుల్లెట్స్ ఛాలెంజ్, నువ్వు నీకా నాకా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న సత్య అయితే చాలా కొంచెం కంగారుగా చూస్తుందన్నమాట. క్రిష్ అయితే ఓకే ఇప్పుడు అది ఎందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సంజయ్ అయితే తేల్చుకుందాము నువ్వా నేనా అని చెప్పేసి అయితే విసురుతున్నాడు అనమాట మాట అయితే. అయితే అప్పుడు 6 బుల్లెట్స్లో 5 బుల్లెట్స్ అయితే ఇద్దరు కూడా పేల్చుతూ ఉంటారు, ఎవరికి పేలుతుందో తెలియదు కానీ ఇంకా లాస్ట్కి 1-1 మిగులుతుందనమాట. అప్పట్లోగా సంజయ్ వాళ్ళ డాడీ ఏమో ఇది ప్రమాదకరము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా క్రిష్ కోసం మీరెందుకు ఆగారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు మహాదేవయ్యకి అయితే సంజయ్ వాళ్ళ daddy. If you like this video please like, share, subscribe friends.